మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kumari Aunty పరిచయం అవసరం లేని పేరు. నాన్న బుజ్జి కన్నా అంటూనే తన బిజినెస్ ను మూడు పువ్వులు ఆరు కాయలు మాదిరిగా అభివృద్ధి చేసుకున్నారు. ఫుట్పాత్ పక్కన ఫుడ్ స్టాల్ నిర్వహిస్తూ అందరిని ప్రేమగా పలకరించి వారికి ఫుడ్ పెడుతూ మంచిగా ఈమె సంపాదిస్తున్నారు. ఇలా ఈమె మాట్లాడే మాటలను సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ రిలీజ్ చేశారు. ఇక ఇటీవల ఒక డీజే సాంగ్ కూడా విడుదల చేశారు. ఇలా రోజురోజుకు Kumari Aunty ఎంతో పాపులర్ అవుతున్నారు. ఈ క్రమంలోనే ఈమెను ఏకంగా బుల్లితెర కార్యక్రమాలలోకి కూడా తీసుకువస్తున్నారు. ఇప్పటికే స్టార్ మాలో ప్రసారమైన Bigg Boss ఉత్సవ్, Bigg Boss ఉత్సవ్ కార్యక్రమంలో Kumari Aunty పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమంలో సీజన్ 7 కంటెస్టెంట్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి Bigg Boss 7 కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఈమె తన ఫుడ్ టెస్ట్ చూపించారు. త్వరలోనే ఈ కార్యక్రమం ప్రసారం కాబోతోంది. అయితే ఈమె మరో కార్యక్రమంలో కూడా సందడి చేస్తున్నారు. తాజాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రోమో విడుదల చేశారు. Kumari Aunty ఈటీవీలో ప్రసారమవుతున్నటువంటి Sridevi Drama Company కార్యక్రమంలోకి కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రోమో విడుదల చేయగా ఈమె ఈ కార్యక్రమంలో కూడా అందరికీ ఫుడ్ పెడుతున్నట్టు చూపించారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఈమె ఏం కావాలి నాన్న అంటూ అందరినీ ప్రేమగా పలకరించడంతో వెంటనే Hyper Aadi, Hyper Aadi, ఇది అసలైన బిజినెస్ ట్రిక్ అంటూ ఆమెపై సెటైర్ వేశారు. ప్రస్తుతం ఈ ప్రోమో వైరల్ గా మారడంతో పలువురు Kumari Aunty పాపులారిటీపై విభిన్న రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.